హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. ఇది బేర్ కంపెనీ వాళ్ళది లెజెంటా అనమాట. దీని లోపల ఉన్న టెక్నికల్ చూసుకున్నట్లయితే మనకి పిప్రోనిల్ ఫార్టీ పర్సెంట్, అంతేకాకుండా ఇమిడాక్లోప్రిడ్ వచ్చేసి ఫార్టీ పర్సెంట్ ఉంటుందన్నమాట. ఇది మనకి మిరపలో వచ్చే ట్రిప్స్ మీద, అంతేకాకుండా తెల్లదోమ, పచ్చదోమ, కాయతొలుచు పురుగుల మీద మనకు సమర్థవంతంగా పనిచేస్తుంది మిత్రులారా. దీని ఏంటంటే మనం సింగిల్గా స్ప్రే చేసుకోవాలన్నమాట. దీంతోపాటు దీని కాంబినేషన్ వచ్చేసి మీరు వాటర్ సాల్యుబుల్ ఫెర్టిలైజర్స్ కానీ లేకపోతే గ్రోత్ టానిక్స్తో కానీ మీరు కనుక స్ప్రే చేసినట్లయితే మీకు మంచి రిజల్ట్ రావడానికి కూడా ఛాన్స్ ఉంటుందన్నమాట. ఇది ఏంటంటే దీని లోపల పిప్రోనిల్ ఉంటుంది కాబట్టి మనకి బ్లాక్ ట్రిప్స్ మీద కూడా కొంతవరకు మనకి ఎఫెక్టివ్గా పనిచేయడం జరుగుతుంది మిత్రులారా. దీని డోస్ చూసుకున్నట్లయితే ప్రతి ఎకరానికి వచ్చేసి మనం వంద గ్రాముల లెజెంటాని మనం స్ప్రే చేయాల్సి ఉంటుందన్నమాట. దీంతోపాటు దీని కాస్ట్ అయితే మనకి సుమారు మార్కెట్లో తొమ్మిది వందల నుంచి తొమ్మిది వందల యాభై రూపాయల దాకా అందుబాటులో ఉంది మిత్రులారా. ప్రతి ఎకరానికి వచ్చేసి వంద గ్రాముల డోస్ తీసుకొని మనం స్ప్రే చేసినట్లయితే మంచి రిజల్ట్ రావడానికి ఛాన్స్ ఉంటుందన్నమాట. అంతేకాకుండా క్రాప్ సెట్ అవడానికి కూడా ఈ లిజెంట్ అనేది చాలా యూజ్ అవుతుంది మిత్రులారా. ఎక్సలెంట్ మందు అనమాట ఇది బేర్ కంపెనీ వాళ్ళది. ఇది.